హాయ్ అండి, నమస్తే, welcome back to Swathi Vasu lifestyle. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నట్టు లాస్ట్ వీడియో కంటిన్యూషన్ vlog అనమాట. ఏమంటే కాళహస్తికి దగ్గర వెళ్ళున్నాం కదా పుట్టి వెంట్రుకల ఫంక్షన్ కోసం అనేసి, పిన్ని వాళ్ళ తమ్ముడు పిల్లలది అనేసి. ఇంకా ఆ రోజు అయితే ఆదివారం అయితే ఫంక్షన్ అయితే అయిపోయిందండి. ఇది వచ్చేసి సోమవారం మార్నింగే అనమాట. ఏమంటే కాళహస్తిలో రాహు కేతువు పూజ గుడిలో చేయించుకుంటే చాలా మంచిది అనేసి ఇంకా చేయించుకుంటున్నాం అనమాట. అన్నట్టు నేను ఒక అంటే ఈరోజు శుక్రవారం అమావాస్య రోజు ఒక షార్ట్ వీడియో అయితే పెట్టున్నాను. దాన్ని దాదాపు చాలామంది చూసారనమాట. ఇంకా చూసి ఇంకా అందుకోసం అనేసి చూస్తున్నారు కదా. ఇంకా మా ఆయనకి ఏమంటే పితృదోషం అయితే ఉన్నిందండి, ఉందంట. ఇంకా అది కూడా దీనివల్ల చేయించుకుంటే కూడా చాలా మంచిది అనేసరికి రాహుకేతువు పూజ చేయించుకుంటే చాలా మంచిది అనేసి, అంటే ఇది జంటగా కూర్చొని చేయించుకోవాలంట. అంటే వైఫ్ అండ్ హస్బెండ్గా అట్లా కూర్చొని చేయించుకోవాలి, లేదంటే సింగిల్గా అయినా కూడా చేయించుకోవచ్చు. నేను అట్లే అనుకున్నానండి, జంటగా కూర్చొని చేసుకోవాలేమో అనేసి. ఇంకా మా సైడ్ వాళ్ళు పక్కన ఇటు సైడ్ అటు కూర్చొని ఉంటారు కదా, చాలామంది సింగిల్గా కూడా కూర్చొని చేయించుకుంటున్నారనమాట రాహుకేతువు పూజ అనేది. ఇంకా ఇక్కడికి వచ్చేసి గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. మేమైతే లగేజ్ అయితే తీసుకురాలేదండి, ఎందుకంటే లగేజ్ తీసుకురావాలంటే చార్లీ గాని కూడా తీసుకొని రావాలి. ఇంకా మేము ఒక లగేజ్ తీసుకొచ్చి లగేజ్ కౌంటర్లో పెడితే చార్లీ గాని ఎక్కడ పెట్టాలనేసి మేమైతే లగేజ్ అంతా కూడా ఇంట్లోనే పెట్టేసి వచ్చినాం అనమాట. ఇంకా మేము దర్శనం అంతా అయిపోయినాక బాబాయ్కి ఫోన్ చేస్తే ఇంకా బాబాయ్ వచ్చేసి ఇంకా బస్ స్టాండ్లోకి లగేజ్ అండ్ చార్లీ గాని అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా వాడేమంటే బాస్కెట్ ఉంటుంది కదా, మాకు మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి బాబాయ్ని అయితే తీసుకురామని చెప్పామన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇక్కడ లెఫ్ట్ సైడ్ వచ్చేసి పెద్ద మండపం లాగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వాన వచ్చినా గాలి వచ్చినా కొంచెము ఉండడానికి పడుకోవడానికి చాలా వరకు కూడా లేట్ అయిపోయిందంటే కూడా ఇంకా అంటే రూమ్స్ తీసుకోవడానికి కూడా లేని వాళ్ళు ఉంటారు కదా, అందు రూమ్ ఎందుకు లేని వాళ్ళు కూడా ఇంకా అక్కడ అలాంటి వాళ్ళు వచ్చేసి ఇక్కడ పడుకుంటారంట. మేము ఫస్ట్ టైం అండి కాళహస్తికి వెళ్ళింది. ఇంక అక్కికి విష్ణుకి ఇద్దరికి కూడా గుండె అయితే కొట్టించారనమాట. ముక్కు అయితే ఏం లేదండి, జస్ట్ వెళ్తున్నాం కదా చిన్నపిల్లలే చేపిద్దాము అనేసి చేపించుకున్నారనమాట. ఇంకా నేను అప్పటికి హర్షి పాపకి 3 కత్తులు ఇద్దాం అనుకున్నాను, కానీ హర్షి పాప స్నానం అయితే చేసేసింది. ఇంకా సర్లే నేనైతే అనుకోలేదండి, అప్పుడు ఆ సమయానికి అయ్యి వచ్చింటే బాగుండే అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బాగా చక్కగా ఇద్దరు పిల్లలు కూడా కూర్చొని గుండె అయితే కొట్టించుకుంటున్నారనమాట. విష్ణు కూడా ఎంత ఇంట్రెస్ట్గా దగ్గరికి వెళ్ళి ఎంత బాగా గుట్టించుకుంటాడు, ఎంత క్యూట్గా అనిపించినాడో వాడైతే. ఇట్లాంటి చోట చెప్పిన మాట బాగా వింటాడనమాట వాడు, మామూలు చెప్పిన మాట వినాడు. మేము వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు స్నానాలు చేసుకొని వచ్చేసినారండి బయటికి, చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడ వచ్చేసి మేము వచ్చేసి నామదారులు మోడుకోలు అనేసి ఉంటాం కదండి. మేమైతే నామదారులు కాదు, నామదారులు అంటే పొడవు 3 నామాలు అయితే పెడతారంటే, అంటే స్ట్రైట్గా పెడతారు నామదారులు అని. మేము వచ్చేసి మోడుకోలం అనమాట, అంటే అడ్డనామాలే పెట్టుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా అడ్డనామాలే పెట్టాలి. మేము ఎప్పుడు కూడా తిరుపతికి వెళ్ళినా జస్ట్ పిల్లలకి ఒక 10-5 ఇయర్స్ లోపల ఉన్న పిల్లలకి మాత్రమే నామాలు అయితే పెట్టిస్తాం. ఎందుకంటే గుండు కొట్టించుంటాం కదా, కొంచెం క్యూట్గా కనిపిస్తారని. మేమైతే ఎప్పుడు కూడా నామాలు పెట్టము, పెట్టుకోము కూడా అనమాట. ఎందుకంటే మేమైతే నామదారులు కాదు, నామదారులు అయితే నామే పెట్టుకోవాలి.
నామదారులైన మోడుకోళ్ళైనా వాళ్ళ దీని తగ్గట్టు వాళ్ళు ఇది చేసుకోవాలన్నమాట. మేమైతే ఫస్ట్ టైం అనమాట ఇట్లా అడ్డ <clears throat> శివుని దగ్గర వచ్చేసి ఇట్లా అడ్డనామాలు పెట్టుకొని ఒక శూలం అయితే పెట్టించుకున్నాం అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. అందరూ పెట్టించుకున్నామండి. ఫస్ట్ పిల్లలకి అనుకున్నాం కానీ మేమేమంటే ఇంకా అందరూ కూడా పెట్టించుకున్నాం అనమాట. ఇంకా చూసారు ఇప్పుడు వచ్చేసి నేనైతే పెట్టుకుంటున్నాను. ఇంకా చాలా బాగా అనిపించింది. ఏమంటే కొంచెం వరకు కొద్దిసేపు ఎక్కువ వరకు ఉండింది కానీ ఎండలు ఏం పెద్దగా అనిపించలేదు. కానీ వేడి మొత్తం విపరీతంగా ఉండింది అనమాట. ఆ రోజు చాలా హీట్, వేడి ఫుల్ హీట్ ఎక్కువ ఉన్నిందనమాట. జస్ట్ ఒక 2 స్టెప్స్ వేసిన వెంటనే, 2 అడుగులు వేసిన వెంటనే భయంకరమైన చెమట్లు అనమాట. కాళహస్తిలో చాలా ఎండలు ఉన్నాయండి నిజంగా. ఇంకా చూసారా, ఇంకా మా ఆయనకైతే చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ బాబాయిని కూడా రామన్నాం అనమాట. ఎందుకంటే ఇంకా మేము మళ్ళీ బాబాయిని కూడా రామన్నాం, ఎందుకంటే మళ్ళీ బాబాయ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు అయితే ఉన్నారనమాట. ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే ఒక మాకు బాబాయ్ కన్నా లేకపోయినట్టు దగ్గర దగ్గర 8 గంటలు దర్శనం అయితే అయ్యి ఉండేది అనమాట. బాబాయ్ వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల ఒక 4-5 గంటల్లోనే మాకు దర్శనము, ఆ తర్వాత రాహుకేతు పూజ అన్నీ కూడా భోజనాలు అన్నీ కూడా అయిపోయినాయి అన్నమాట. బాబాయ్ లేకపోతే చాలా ఇబ్బంది పడి ఉండేవాళ్ళము. తిరుపతిలో ట్రైన్ ఉందన్నమాట మాకు 3 గంటలకు, 3-3:30కి. ఇంకా అందుకోసం అనేసి ఇంక లోహితాకి ఏమంటే ఫోన్ ఒక వీడియో తీ అని చెప్పేసి ఫోన్ ఇచ్చినానండి. వీడియో చూస్తూ ఉండండి ఎట్లా తీసిందో, ఫోన్ అయితే రివర్స్ పెట్టేసింది. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము ఫొటోస్ అయితే తీసుకుంటున్నాము. అక్కి కనపడలేదంటే నిక్కి నిక్కి చూస్తాను అనమాట. ఇంతే ఇంత ఉంటుంది పుట్టక్క, నిక్కి నిక్కి చూస్తాను అనమాట. చూసినారా ఫోటో ఫోన్ వచ్చేసి నేను వీడియో ఆన్లోనే ఉంది, ఫోన్ వీడియో ఆఫ్ చేసి ఫొటోస్ తీయన్నాను. ఫోన్ అట్లే పెట్టి తీసింది అనమాట. ఇంక నేనేం చేసేది చెప్పండి, అన్నీ ఇట్లా పనులే చేస్తుంది లోహిత అయితే. ఇంకా ఇక్కడేమంటే విష్ణుగాడు నా మీద ఎక్కి కూర్చున్నాడు, ఎప్పుడు నాతోనే ఉంటాడు, మళ్ళీ నన్నే తిడతాడు. ఎందుకంటే వానికి ఏమంటే వాడు ఏమైనా అతి పనులు చేస్తే వానికి అడ్డం పోకూడదు అనమాట. అడ్డం అది మాత్రం పోకూడదు. అడ్డం అయితే పోయినామంటే వాళ్ళు వచ్చేసి వాని బిడ్డ కాదంట అనేస్తాడు అనమాట. ఏమంటే నువ్వు నా బిడ్డ కాదు, నువ్వు నాతో మాట్లాడద్దు అంటాడు, అలుగుతాడనమాట నిమిషానికి. ఇంకా వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి రాహుకేతువు పూజ కోసం అని టికెట్ల కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా వెండి పడగలు అనమాట. అంటే 9 వెండి 9 ఒక వెండి పడగలు వచ్చేసి 9 తలలు, ఆ తర్వాత ఒక 5 తలలు ఉండే వెండి పడగలు అనమాట. 500 రూపాయల నుంచి 5,000 రూపాయల వరకు టికెట్లు అయితే అంటే రాహుకేతు పూజ అయితే ఉంటాయన్నమాట. నాకు దీంట్లో డిఫరెంట్ ఏమని బాబాయ్ని అడిగానండి. ఏమంటే 5,000 రూపాయల పూజ అయితే మనకు పూజారి గారి దగ్గరుండి జంట జంటకి పూజలు అయితే చేపిస్తారంట. ఇంక ఇట్లయితే కన్నా అంటే ఒక 40-300 మందిని ఇట్లా వరుసకు కూర్చొని పెట్టి లైన్గా కూర్చొని పెట్టి ఆ తర్వాత పూల ఈ 500 రూపాయల్లోనే దాంట్లో ఒక నల్ల బట్ట, ఎర్ర బట్ట, ఉలవలు, నల్ల గింజలు ఏంటివో ఉంటాయన్నమాట. అవి పసుపు, కుంకుమ, తాంబూలము, టెంకాయలు, ఇవన్నీ పూజ సామాన్లోనే 500 రూపాయల్లోనే అన్నీ వాళ్ళే ఇస్తారనమాట. టెంకాయ ఒకవేళ చెడిపోయి ఉన్నా కూడా టెంకాయ కూడా వాళ్ళు ఒకవేళ కొట్టి మనం లోపల కొట్టి చెడిపోయిందన్నా కూడా వాళ్ళే చేంజ్ చేపిస్తారనమాట. పూజ కూడా బాగా జరిగిందండి. మేము పూజకైతే మొబైల్ అయితే అలో లేదనమాట. పూజకు కూడా మేమైతే క్యూలో వెళ్ళలేదన్నమాట. స్టాఫ్ వెళ్తారు చూసారా, వెనక సైడు ఒక రూట్ అయితే ఉంటుందండి. స్టాఫ్ పూజారి వాళ్ళు స్టాఫ్ వెళ్తారనమాట. ఆ రూట్లో నుంచి బాబాయ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే మేమైతే అటు సైడ్ నుంచి వెళ్ళి కూర్చున్నాం అనమాట. క్యూ లైన్లో వరుసకు లైన్గా ఉంటారనమాట. ఇంకా అక్కడ కూర్చొని పూజ అనేది చేస్తారండి. పూజలు కూడా బాగా జరిగిందనమాట మాకి. ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అంతా అయిపోయింది అనమాట. రాహు కేతువు పూజ అయిపోయింది అండ్ దర్శనం కూడా అయిపోయింది అనమాట. దర్శనం కూడా అంతే, మేమైతే టికెట్లు అయితే 200 రూపీస్ టికెట్లు తీసుకోలేదండి. అదే క్యూలోనే మమ్మల్ని పంపించినారనమాట, ఎందుకంటే తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి. ఇంకా పూజ అయిపోయింది హ్యాపీ అన్నట్టు. ఈ వెండి పొడగలు ఉన్నాయి కదండి, మనకు రాహు కేతువు పూజ అయిపోయిన వెంటనే మనతోనే ఈ వెండి పొడగలు అనేది ఇచ్చి పంపిస్తారనమాట. ఎందుకంటే గుడిలో గర్భగుడిలో మనకు ఒక ఉండి అయితే ఉంటుంది, ఆ ఉండిలో వేసేయమంటారనమాట. మన చేతిలో మనం వేసేయాలి. ఇక పూజ కూడా చాలా బాగా 1 అవర్లో దర్శనం అంతా అయిపోయింది. 1 అవర్కి అంతా రాహుకేతు పూజ కూడా అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి గోమాత పూజ అనేది కూడా చేస్తారనమాట. ఇంకా టికెట్లు కౌంటర్ వాళ్ళకి అక్కడ కూర్చొని ఉన్నారు. ఇంకా టికెట్ల కౌంటర్లో కూడా కూర్చున్నారు. ఇటు సైడ్ వచ్చేసి రైట్ సైడ్ మన బయటకు వచ్చిన వెంటనే రైట్ సైడ్ వచ్చేసి మనకు భోజనాలు అయితే ఉంటాయన్నమాట. ఫ్రీ భోజనమే అండి. భోజనం కూడా అంతే చాలా బాగుండింది అనమాట. ఇంకా ఇక్కడ జనాలు చూసేసరికి మాకు భయం అనిపించింది అనమాట. ఖచ్చితంగా ఈ జనాలు పోయేసరికి, అంటే తిరుపతి అంత పెద్ద హాల్ అయితే కాదనమాట. తిరుపతిలో ఒక హాఫ్ హాల్ అయితే ఉంటుందన్నమాట. ఇంతమంది జనాలకి ఖచ్చితంగా ఒక 2-3 బంతులన్నా అవుతాయి. ఇంకా మేమైతే కొంచెం ఇబ్బంది టెన్షన్ పడ్డామన్నమాట. ఇంకా ఎందుకంటే టైం అయిపోతుంది అనమాట. మనకి కదిరిలో మనకు సారీ తిరుపతిలో మనకు 3:30కి ట్రైన్ ఉందన్నమాట. అది కన్నా రీచ్ అవ్వకపోయినామంటే మళ్ళీ సాయి వాళ్ళకి ఏం లేదు, మదనపల్లి బస్సులు దండిగా ఉంటాయి. మాకైతే కదిరి బస్సులు చాలా తక్కువ అనమాట తిరుపతిలో. అంటే తక్కువ అనేది తెలియదు మాకు, టైమింగ్ అనేది తెలియదు అనమాట. ఇంకా ఆ టైంలో వరకు మాకు తిరుపతిలో గలగ ట్రైన్ ఎక్కినామంటే కనుక కొంచెం త్వరగా వెళ్ళిపోవచ్చు. మేమైతే ట్రైన్ ఇక్కడ తిరుపతిలో ఎక్కినామంటే కదిరిలో దిగేయచ్చు అనమాట. చాలా త్వరగా వెళ్ళిపోవచ్చు. జర్నీ కూడా అంత పెద్ద కష్టంగా అనిపించదు. బస్సులో అయితే చాలా ఇబ్బంది పడిపోతామన్నమాట. ఇంకా అందుకోసం అనేసి ఇంకా త్వరగా తినాలనేసి మళ్ళీ ఆయనకైతే బాబాయ్ వాళ్ళ ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసినాము, ఇట్లా జనాలు ఎక్కువ ఉన్నారంటే మాకు ట్రైన్ మిస్ అవుతుంది అనేసరికి ఇంకా మళ్ళీ సేమ్ స్టాఫ్ అయితే వెళ్తారు కదండి, ఆ డోర్ నుంచి అయితే వెనక సైడ్ నుంచి పిలిచి పంపించినారనమాట. అన్న ఫోన్ చేసేసరికి పోలీస్ వాళ్ళకైతే ఇవ్వమన్నారు. ఇంకా మేమైతే ఫోన్ చేసి అన్నకి ఇచ్చేసరికి ఇంకా అన్న చెప్పేసరికి ఇంకా మేమైతే ఇంకా అక్కడైతే అక్కడి నుంచి భోంచేసినాం అనమాట. చాలా బాగుండిందండి భోజనం అయితే, చాలా అద్భుతంగా ఉండిందంటే. సాంబారు, ఆ తర్వాత వంకాయ తాలింపు, చట్నీ, బెల్లం అంటే బెల్లం రైస్ అంటుంది చూసారా, అదే అనమాట. చాలా బాగుండింది. తిన్నాము, అందరూ ఫుల్గా తినేసినాం అనమాట. ఎందుకంటే మార్నింగ్ అయితే మేము టిఫిన్ తినలేదనమాట. ఇంకా తినేసినాము. ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని షాప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫోన్ నేను లాంగ్ వీడియోగానే పెట్టుకున్నానండి, ఎందుకు మరి ఇట్లా వచ్చిందో తెలియదు, ఆఫ్ చేసి చూసి పెట్టుకోవాల్సి ఉండే. ఇంక ఇక్కడ వచ్చేసి చెప్పాను కదా ఫస్ట్ స్టార్టింగ్లోనే రైట్ సైడ్ వచ్చేసి పెద్ద వరండా లాగా ఉంటుంది అనేసి అక్కడ వచ్చి శివుడు ఉన్నాడు అనమాట. ఎవరో పగలగొట్టేసినాడండి, ఇటు సైడ్ అంతా వచ్చేసి పగిలిపోయి ఉండిందనమాట శివుడిదైతే. ఇంకా ఇక్కడ వచ్చేసి తిరుపతికి అయితే వచ్చేసినాం అనమాట. ఇది వచ్చేసి బుల్లెట్ ట్రైన్ అంటారు చూసారా, అదే అనమాట. ఏదో చెన్నైదో బొంబాయిదో ఏదో తెలియదు అనమాట మనకి. ఇక్కడైతే ఫుల్ చల్లగా ఉండిందనమాట లోపలైతే. లోపల నుంచి గాలి బయటకు వస్తుంటే ఎంత బాగా అనిపించిందో మాకి. మేమైతే ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసి దిగేని కూడా దిగేసినాం అన్నమాట. వరకు దగ్గర దగ్గర 7:30 అట్లా అవుతుందండి మేము కదిరిలో దిగేసరికి. ఇంకా హర్షి పాప మేము దిగేసినాము. ఇంకా ట్రైన్ కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అందరూ కూడా వెళ్ళిపోయినారు, మేమే లాస్ట్ అండి. ఇంకా బాస్కెట్లో వచ్చేసి చార్లీ గాడు ఉన్నాడు మాతో కూడా. కాళహస్తికి, వెంకటగిరికి, మదనపల్లికి, ఇంకా మా ఎవరైనా అక్కడ ఉంటే చార్లీ కూడా అక్కడే ఉంటాడు. ఎవరు లేరు అంటే వాడిని కూడా మాతో పాటు తీసుకురావాల్సింది. కుక్కలు ఉంటే ఇది ఒక ఇబ్బంది అనమాట. మనకు ఓన్ వెహికల్ ఉంటే తొందర అయితే లేదనమాట. ఓన్ వెహికల్ కన్నా లేకపోయిందంటే కన్నా ఇంకా చూసినారు ఇదే పరిస్థితి అనమాట. అప్పుడు కూడా భయపడి భయపడి పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కదిర్లో మేము టిఫిన్ అయితే తింటున్నాం అనమాట. ఇంకా తింటున్నాము, అప్పుడు కూడా తినాలనుకోలేదనమాట. ఇంకా బస్ స్టాండ్లోకి అయితే వెళ్తున్నాం బస్సు ఎక్కి. ఇంకా హర్షి పాప ఏమంటే ఈ బండి చూసి డాడీ టిఫిన్ తిందాం డాడీ అనేసి అనిందనమాట. ఇంకా ఆ టైంలో మేము గోరంట్లకు వెళ్ళేసరికి ఖచ్చితంగా 9:30 అన్న అవుతుంది, 10 to 9:30 అవుతుంది. ఇంకా టైం అయితే అయిపోతుంది అనేసి మేమైతే దోశ ఇడ్లీ అయితే తినేసినాం అనమాట అక్కడే. ఇంకా తినేసి బస్ అయితే ఎక్కేసినాం అనమాట. ఎక్కేసి ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. ఆలు ఉనింది. ఇంకా ఆలు ఏమంటే హర్షి పాప స్నాక్స్ చేసి ఏమంటే ఆలు ఫింగర్ చిప్స్ అయితే చేసి ఇచ్చినానండి. చాలా బాగా కుదిరింది. వీడియో అయితే తీసుకోలేదు కానీ ఎట్లా చేయాలని ఈసారి ఖచ్చితంగా మీకోసం అన్న వీడియో తీసి పెడతాను. చాలా టేస్టీగా కుదిరింది అనమాట. మా ఆయన అత్తమ్మ తినరండి. మా అత్తమ్మ ఏమంటే మోకాలు నొప్పులని తినదు. ఇంకేమంటే అత్తమ్మ మోకాలు నొప్పులని ఉల్లగడ్డ తినదు అనమాట, ఆలు తినదు. ఇంకా మా ఆయన కూడా పెద్ద ఇంట్రెస్ట్ చూపించాడు అనమాట ఇలాంటి వాటి మీద. ఇంకా నేను హర్ష పాప ఫుల్గా గుమ్మేసినాం అనమాట. అంతేనండి, ఈరోజు ఈ వ్లాగ్తో కాళహస్తి వీడియోస్ అయితే ఎండ్ అయితే అవుతాయి. మీకు నా వీడియోలు కానీ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎటువంటి వీడియోస్ కల్లా కింద comment section. Thank for watching.